ఇదిగోండి మా గార్డెన్ అంతా ఇలా చిట్టి అడవిలాగా అయిపోయిందండి. పందిరి పడిపోతుందనమాట, వేయించాలి పాపం. చిక్కుడు అసలు గోంగూర చూడండి ఎంత పైకి అయిపోయిందో, చాలా పెద్దగా అయిపోయింది. ఇదేనండి ఇప్పుడే ఎక్కాను పైకి నేను. బెండ చెట్లు చూసారా ఎంతంత అయిపోయింది. పెట్టినవి చిన్న టెన్ టెన్ లీటర్స్ దీంట్లో పెట్టాను, ఎంతంత అయిపోయాయి. ఇప్పుడే క్రాప్ మొదలైంది, మరి కాసాయో. మా కింద ఉన్న పిల్లలు కోసుకుంటున్నారు, వాళ్ళే చూస్తున్నారు, వాళ్ళనే కోసుకోమన్నాను అన్నీ. కుమారి గారు ఇచ్చిన చెట్టు మళ్ళీ బతికేసింది. వావ్, thank you కుమారి గారు, thank you. నాకు చాలా ఇష్టమైన చెట్టు అండి ఇది. పోయిందని మళ్ళీ తెలుగింటి మిద్దె పంట మీటింగ్లో ఇచ్చారు మీరు నాకు. Thank you madam, thank you Kumari గారు. శంఖం పూలు చూసారా? మా ములుగు చెట్టు అండి పైకి వెళ్ళిపోయింది. అక్కడ ఉన్నాయండి మార్నింగ్ గ్లోరీస్ అన్నీ. ఇది ఒక రకం అండి, ఇదో రకం. అంటే కనిపిస్తున్నాయా లేదో నాకు అర్థం కావట్లేదు, ఎండ వచ్చేస్తుంది చాలా. Wow wow, lovely, wow, super, thank you కన్నమ్మలు. ఎంత మంచి సర్ప్రైజ్ ఇచ్చారే అమ్మలు. The Pagadala Tulasi, wow, చాలా ఉందండి పగడాల తులసి. నైస్. ఓహో, ఒక పక్క నుంచి ఒక పక్కకి వెళ్ళడానికి కూడా లేదండి, తీగలు అల్లుకుపోయాయి. అన్నీ సెపరేట్ చేయాలి. మనం వచ్చాక ఎట్లా ఉంటాయన్నది నాకు తెలియదు. సూపర్ అండి, వావ్, లవ్లీ. ఎంత మంచి సర్ప్రైజ్ ఇచ్చేసారే కన్నమ్మలు. ఉన్నప్పుడు కూడా పుయ్యరు ఇంతలాగా, తెలిసిందా? ఉన్నప్పుడు కూడా రావండి ఇంతలా, అంతలా ఇచ్చేసారు సర్ప్రైజ్. వా, సూపర్. మళ్ళీ సాయంత్రం వెళ్ళిపోతానండి నేను, పాపమ్మ. వా, మంగమణి గారు ఇచ్చిన పింక్ డిసెంబరు. నిమ్మకాయలు చూడండి ఎన్ని ఉన్నాయి. ఊకబంతి. ఏది చూపించాలో అర్థం కావట్లేదండి. మొత్తం చిట్టడి వెళ్ళాలంటేనే. ఇదిగో చూసారా ఎలా అయిపోయిందో గార్డెన్ అంతా. పందిరి పడిపోతుందండి. తెలుగింటి మిద్దె పంటలో ఇచ్చిన చెట్టు అండి. ఇంకా ఉండాలి, ఏమేమి ఉన్నాయో గుర్తుపెట్టుకోవాలి.